నమస్తే, welcome to Rudra TV. NTR ఇండస్ట్రీలో one of the top star, బడా హీరో. ఆయన గురించి ఎంత చెప్పుకున్నా అది తక్కువగానే ఉంటుంది. ప్రజెంట్ పలు పాన్ ఇండియా సినిమాలతో బిజీ బిజీగా ముందుకు వెళ్తున్నాడు. కాగా జూనియర్ ఎన్టీఆర్ సోషల్ మీడియాలో ఫస్ట్ టైం హ్యూజ్ రేంజ్ లో ట్రోలింగ్ కి గురవుతున్నాడు. అది కూడా ఆయన లుక్స్ పరంగా. ఎప్పుడు పొలిటికల్ పరంగానే సోషల్ మీడియాలో జూనియర్ ఎన్టీఆర్ గురించి నెగిటివ్ గా వార్తలు వినిపిస్తూ వచ్చాయి. అయితే ఫస్ట్ టైం ఆయన పర్సనల్ లుక్స్ పరంగా చాలా దారుణాతి దారుణంగా ట్రోల్ చేస్తున్నారు జనాలు. జూనియర్ ఎన్టీఆర్ రీసెంట్ గా ఒక కామర్స్ యాడ్ లో నటించారు. ఈ యాడ్ అంతా బాగున్నప్పటికీ జూనియర్ ఎన్టీఆర్ లుక్స్ మాత్రం పరమ నీచంగా ఉన్నాయి అంటున్నారు జనాలు. అసలు ఆ షార్ట్ హెయిర్ కట్ ఎన్టీఆర్ కి అస్సలు సూట్ అవ్వలేదు అని, ఎందుకు ఎన్టీఆర్ ఇలాంటి ఒక యాడ్ చేయడానికి ఒప్పుకున్నాడు అని మాట్లాడుకుంటున్నారు. కొంతమంది జూనియర్ ఎన్టీఆర్ డబ్బు కోసం ఈ యాడ్ లో నటించారు అంటుంటే, మరికొంతమంది మాత్రం కాదు కాదు, ఆయన డిఫరెంట్ గా ఉండడానికి ట్రై చేశారు అంటూ మాట్లాడుకుంటున్నారు. సోషల్ మీడియాలో జూనియర్ ఎన్టీఆర్ కి సంబంధించిన యాడ్ వీడియో ఇప్పుడు వైరల్ గా మారింది. జూనియర్ ఎన్టీఆర్ లుక్స్ అస్సలు బాగోలేవు అని కామెంట్స్ ఎక్కువగా వినపడుతున్నాయి. ఆశ్చర్యం ఏంటంటే సొంత నందమూరి ఫ్యాన్స్ కూడా జూనియర్ ఎన్టీఆర్ లుక్స్ పై అసహనం వ్యక్తం చేస్తున్నారు. దీన్ని పాజిటివిటీగా జూనియర్ ఎన్టీఆర్ ఎలా మార్చుకుంటారో వేచి చూడాల్సిందే. ప్రెజెంట్ పలు పాన్ ఇండియా సినిమాలతో క్షణం కూడా వేస్ట్ కాకుండా ముందుకు వెళ్తున్నాడు తారక్. ఇది ఇవాల్టి interesting update. Keep watching Rudra TV.